కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ సిలిండర్ ధరను ఉపసంహరించుకోవాలని కోరుతూ కరీంనగర్లోని సిపిఎం నాయకులు ఆందోళనకు దిగారు. నగరంలోని తెలంగాణ చౌక్లో జిల్లా సిపిఎం కమిటీ ఆధ్వర్యంలో గ్యాస్ సిలిండర్ నెత్తిన ఎత్తుకుని ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వంట గ్యాస్ ధర యాభై రూపాయలకు పెంచడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మిల్కూరి వాసుదేవారెడ్డి అన్నారు. తద్వారా పేద మధ్యతరగతి ప్రజలపై తీరని భారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయని ఆరోపించారు. అంతర్జాతీయంగా క్రూడాయిల్ ధరలు తగ్గుముఖం పట్టినప్పటికీ ఇలాంటి చర్యలు తీసుకోవడం ఏంటని ప్రశ్నించారు. పెంచిన గ్యాస్ ధరలను తగ్గించేంత వరకు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వర్ణ వెంకటరెడ్డి, గుడికందుల సత్యం, భీమా సాహెబ్, జిల్లా కమిటీ సభ్యులు శ్రీనివాస్, సుంకరి సంపత్, ఎడ్ల రమేష్, సిపిఎం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గ్యాస్ సిలిండర్పై రూపాయలు యాభై పెంచింది. అంతేకాదు, పెట్రోల్ డీజిల్ లీటర్ మీద రెండు రూపాయల చొప్పున పెంచడం, ఎక్సైజ్ డ్యూటీని విధించడం జరిగింది. ఇవాళ సామాన్యుడు, మధ్యతరగతి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో ఇవాళ యాభై రూపాయలు పెంచడం అంటే మరింత మూలిగే నక్కపై తాటిపండు పడ్డ విధంగా సామాన్య మధ్యతరగతి ప్రజలకు దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఇది శరాని శరాఘాతం అని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈరోజు జిల్లా కమిటీగా నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇలా దేశవ్యాప్తంగా ఇవాళ పెట్రోల్, డీజిల్, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇలా రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ధరలు నియంత్రిస్తామని చెప్పినటువంటి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అందుకు విరుద్ధంగా మొత్తం నిత్య నిత్యావసర వస్తువులు కావచ్చు, తినే వస్తువులు కావచ్చు, ఇలా ఔషధాలు కావచ్చు, అన్నిటి మీద ట్యాక్సులు వేసి విపరీతంగా సామాన్యుడు బతకలేని పరిస్థితి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇలా అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు బ్యారెల్ క్రూడ్ ఆయిల్ బ్యారెల్ rate ఇలా అరవై డాలర్లు ఉంది. ఇలా అరవై డాలర్లు ఉంటే ఈ అరవై రూపాయల పెట్రోల్ ఇవ్వచ్చు, నలభై రూపాయల డీజిల్ ఇవ్వచ్చు. కానీ అందుకు విరుద్ధంగా ఎక్సైజ్ డ్యూటీ పేరుతోని ఇలా సంవత్సరాన్ని రోజుకు ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు అదనంగా కేంద్ర ప్రభుత్వానికి వస్తున్నది. అంటే సాలిన సంవత్సరానికి దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు ఈ రెండు రూపాయలు పెంచడం మూలంగా కేంద్ర ఖజానాకు జమ అవుతున్నది. మరి ఇది ఎవరి ప్రయోజనం కోసం? కార్పొరేట్లకు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తారు, సామాన్యుని పైన భారం వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఎక్సైజ్ డ్యూటీ సామాన్య ప్రజలపై పడదని చెప్పేసి ఒకవైపు మంత్రి, కేంద్ర పెట్రోలియం మంత్రి చెప్తాడు. కానీ తప్పుడు రేపు భవిష్యత్తులో చమురు ధరలు పెరిగినాయనే పేరుతోనో లేకపోతే ఇతరత్ర కారణాల పేరుతోనో మళ్ళీ రెండు రూపాయలు వడ్డించేటువంటి పరిస్థితి ఉంటుంది. గతంలో చూస్తాం, ఇప్పుడు మళ్ళీ రాబోయే కాలంలో చూస్తాం. అంతేకాదు, ఇలా సిలిండర్ అనేది ఇలా గృహలక్ష్మి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం భరిస్తామని చెప్పేసింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పైన డైరెక్ట్గా నాలుగు వందల కోట్ల రూపాయల భారం పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇలా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం వరకు ఇలా పెట్రోల్ పైన నలభై శాతం నలభై శాతం పెరిగింది, డీజిల్ పైన అరవై శాతం పెరిగింది. ఇవాళ ఆనాడు రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఒక్క రూపాయి ఉన్నటువంటి పెట్రోలు ఇవాళ నూట ఏడు రూపాయలకు చేరుకుంది. ఎట్లా చేరుకుంది? క్రూడాయిల్ ధరలు ఒకవైపు అంతర్జాతీయ మార్కెట్లో పడిపోతున్నాయి, బ్యారెల్ ధరలు పడిపోతున్నాయి. అయినా తగ్గించి ఇవ్వాల్సినటువంటి గ్యాస్ తగ్గించి ఇవ్వాల్సినటువంటి ఇవాళ నాలుగు వందల రూపాయల గ్యాస్ బండ్ వేయొచ్చు. కానీ అందుకు విరుద్ధంగా తమ బొక్కసాల్లో కేంద్ర ప్రభుత్వం ధనాన్ని నింపుకోవడం కోసం, కార్పొరేట్ గద్దలకు పెట్టడం కోసం ఇవాళ పేద ప్రజలను మొత్తం హింసించి పీడించి పిప్పి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే దేశభక్తి అంటే ఇదేనా అని చెప్పేసి బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతాను. దేశభక్తి అంటే ఏమిటి? ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరూ సుఖంగా చూడాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఇవాళ అందరూ ఒక పూట తిండి, కనీసం ఒక పూట తిండి తినే పరిస్థితి నలభై కోట్ల మందికి ఎందుకు లేదని చెప్పేసి అడుగుతాను. అంతేకాదు, ఇవాళ దేశభక్తి పేరుతోని ఇలా ఇష్టం ఇష్టం వచ్చినట్టు ఇబ్బడి ముబ్బడిగా ఇలా నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోతున్నాయి. కాబట్టి వెంటనే పెంచినటువంటి డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధరలు ఉపసంహరించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున దశల వారీగా సిపిఎం ఆధ్వర్యంలో పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఎం వాసుదేవరెడ్డి, cpm party జిల్లా కార్యదర్శి.